హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటా. మన 8వ రోజైన కాఠ్మండులో పశుపతినాథ ఆలయాన్ని దర్శించుకున్న తర్వాత మమ్మల్ని అందరినీ చిన్న చిన్న వెహికల్స్ బుక్ చేసి మమ్మల్ని 10 కిలోమీటర్స్ రేడియస్లో టెంపుల్స్ ఉన్నాయి, మీరు చూసి రండి అని ఇన్ఛార్జెస్ని పెట్టేసి మమ్మల్ని పంపించారనమాట. మన ఛానల్ని అవి చూసే ముందు మన ఛానల్ని Subscribe అవుతే Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. ఓకే, మరి ఇది టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. టెంపుల్ ఎంట్రన్స్కి బాగమతి నది ప్రవహిస్తూ ఉంటుంది. దానికి ఒక చిన్న ఆనకట్ట వేసి ఉంటుందన్నమాట. ఇది వచ్చేసేసి శక్తిపీఠాల్లో 51 Saktipeetam అన్నమాట. ఈ టెంపుల్ పేరు వచ్చేసేసి గుహ్యేశ్వరి మాతా ఆలయం. ఇది ఎక్కువగా Nepal లో కాఠ్మండుకి వెళ్తే ముఖ్యమైన టెంపుల్ అన్నమాట. తాంత్రికులకు, హిందువులకు చాలా ముఖ్యమైన టెంపుల్. ఇక్కడ మాతగారు వచ్చేసేసి గుహ్యేశ్వరి మాత కలసం రూపంలో ఉంటుందన్నమాట. మాత మనకు ఎంట్రన్స్లోనే తెలుస్తుంది. చూస్తూ ఉన్నారు కదా, ఇటు వినాయకుడు అటు సుబ్రహ్మణ్య స్వామి కూడా ఉన్నారనమాట ఎంట్రన్స్లో వచ్చేసేసి. మనకు ఇది లలితా సహస్రనామ అమ్మవారి పేర్లలో 707వ పేరు అనమాట. అలాగే లలితా సహస్రనామాల్లో 137వ శ్లోకంలో సరస్వతి శాస్త్రమయి గుహ్యాంబ గృహ రూపిణి అని కూడా పిలుస్తామన్నమాట. ఇది ముఖ్యంగా లలితా సహస్రనామంలోని పేరు అన్నమాట. గుహ్య అంటే రహస్యం, ఈశ్వరి అంటే అమ్మవారి పేరు. రెండు అర్థాలుగా వచ్చేదాన్ని గృహేశ్వరి అని ఆ ఆలయానికి పేరు ఏర్పడిందనమాట. ఇది వచ్చేసేసేసి 17వ శతాబ్దంలో అయిన రాజా మల్లా ప్రతాప్ అనే ఆయన ఈ ఆలయాన్ని పునర్నిర్మించాడని పురాణాలు చెప్తున్నాయి. మనకు అమ్మవారిని దర్శించుకున్న తర్వాత అక్కడి నుంచి కొంచెం దూరం పైకి ఇలా స్టెప్స్ ఉంటాయన్నమాట. అక్కడ మొత్తం పైన చాలా ఈశ్వరుడు ఉంటారనమాట. స్వామివారు అక్కడ కొలువై ఉంటారు. చాలా మొత్తం పైన మొత్తం చాలా శివాలయాలు ఉన్నాయండి. మేము అదే పనిగా చూడటానికి వెళ్తూ ఉన్నాం. అక్కడ అడిగేసేసి మేము ఇలా పైకి వెళ్తూ ఉన్నాం అన్నమాట. మొత్తం పైనుంచి చూస్తే మాత్రం మొత్తం ఆ ఏరియా మొత్తం చూసినట్లు అవుతుంది. ఒక 100 స్టెప్స్ ఉంటాయండి మనం పైకి వెళ్ళటానికి. మనకు పైకి వెళ్ళంగానే ఇలా మొత్తం కనిపిస్తూ ఉందన్నమాట. ఆ ఎంట్రన్స్లో కనిపిస్తుంది కదా, అది మెయిన్ టెంపుల్ స్వామివారిది. ఇంకా చెట్టు అన్ని ఉపాలయాలే, శివుని అన్ని ఉపాలయాలు అన్నమాట. కొన్ని ఒక 20-30 ఆలయాలు చుట్టూ ఉంటాయన్నమాట. మొత్తం ఇక్కడ మొత్తం చూసారంటే మొత్తం కొంచెం టైం పడుతుంది. అందుకే నేను కాఠ్మండుకు మీకు ముందు వీడియోలో కూడా ఒక 4 డేస్ పెట్టుకోండి, నిదానంగా చూడటానికి మనకు వీలవుతుంది. మనం ఒకే రోజులో అంటే చాలా హరీ బరీ అవుతుంది అనమాట. కాబట్టి నేను ముందుగా మీకు ఇన్ఫర్మేషన్ని గ్యాదర్ చేస్తూ ఉన్నాను. ఇది ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఆలయం ఎలా ఉందో. గుహ్యేశ్వరి మాత ఆలయం కూడా చాలా బాగుంది కదా. సరేనండి, మన ఛానల్ని Subscribe చేయకపోతే Subscribe చేయండి, Like చేయండి, Share చేయండి. అలాగే మన వీడియోస్ చూడాలంటే పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా క్లిక్ చేయండి. ఓకే, మరి మరొక వీడియోలో మరి ఒక టెంపుల్ ఆలయాన్ని మీకు చూపిస్తాను. ఇంకా కాఠ్మండులో ఇంకా చూడవలసినవి ఉన్నాయి. మరి ఇంకొక వీడియోలో కలుద్దాం. మరి బాయ్.